ఈరోజు మా ఆత్మీయ మిత్రులు శ్రీ పొనుగోటి తిరుపతిరావు గారి యాభై ఎనిమిదవ జన్మదినోత్సవ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేమందరం కూడా మా మిత్ర బృందం అందరూ కూడా వారి యాభై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా వారి యొక్క జన్మదిన వేడుకలో పాల్గొనాలన్న ఉత్సాహంతో మేమందరం ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే వ్యక్తి కృషి, పట్టుదల, సాధించాలనేటటువంటి తపన ఉన్నట్టయితే, కసి ఉన్నట్టయితే ఏ మనిషి ఏ స్థాయికైనా వెళ్తాడని చెప్పడానికి చక్కటి నిదర్శనం మా పొనుగోటి తిరుపతిరావు గారు మా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడే మా అన్నగారు చెప్పారు, యువ పారిశ్రామికవేత్తగా ఉండడమే కాదు, అత్యున్నత శిఖరాలను అధిరోహించి కూడా తన యొక్క మూలాలను మర్చిపోకుండా అందరితో కలివిడిగా ఉండేటటువంటి మా తిరుపతిరావు అన్నగారి యాభై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా మేమందరూ ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా తెలియజేస్తూ, ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకా చాలా చేసుకోవాలని, మా స్వ ఈ సమాజానికి, తను పుట్టినటువంటి ఈ సమాజానికి వారి యొక్క సేవలను కూడా అందించాలని మరొకసారి తెలియజేసుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you అన్నగారు.